గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్ను నమస్కారం హెల్త్ టాక్స్ విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్యులు ప్రొఫెసర్ డాక్టర్ టి వేణుగోపాలరావు గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే సార్ నమస్తే అమ్మ సార్ మనం ఇంత ముందు కూడా ఒక టాపిక్లో మాట్లాడుకున్నాం డయాబెటీస్ అంటేనే చాలా కాంప్లికేషన్స్ అని చెప్పి అందులో కామన్గా వచ్చే కాంప్లికేషన్స్ రెగ్యులర్గా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వింటూ ఉంటాము కాలులో మంటలు వస్తున్నాయని చెప్పి వేడి ఏదో మంటలు పక్కనే కాలు పెట్టినంతగా ఎక్కువగా మంటలు ఉన్నాయని చెప్పి బాగా తిమ్మిర్లు ఎక్కుతున్నాయని చెప్పి ఇలా రకరకాల రీజన్స్ చెప్తుంటారు వినే వాళ్ళకి మనకు అనిపిస్తుంటుంది ఇది కామన్గా అందరిలో ఉంటాయి కదా వీళ్ళలో ప్రత్యేకించి ఏమున్నాయని కానీ ఎంత సఫర్ అవుతున్నారో దానివల్ల వాళ్ళకే అర్థమవుతుంది పాపం నిజంగా అసలు ఇలాంటి ఒక సమస్య అనేది నిజంగా డయాబెటీస్ వాళ్ళలో ఉంటుందా దీన్ని మనం అంటే కొంచెం సీరియస్గా తీసుకునే అవకాశం ఉందా అసలు దీన్ని ప్రత్యేకించి ఒక వ్యాధి అని అనవచ్చు అంటారా దాని గురించి తెలియజేయండి తప్పకుండా ధన్యవాదం తెలియనమ్మా ఫ్రెండ్స్ డయాబెటిక్ పేషెంట్స్లో మీరు వచ్చి మీరు ఇంతకుముందు అన్న విధంగా ఏంటంటే రకరకాల కాంప్లికేషన్స్ కొన్ని సింపుల్ కాంప్లికేషన్స్ ఉండొచ్చు కొన్ని క్రానిక్ కాంప్లికేషన్స్ ఉండొచ్చు కొన్ని క్రానిక్ సీరియస్ కాంప్లికేషన్స్ ఓకే దీర్ఘకాలంగా ఉండి సీరియస్గా ఉండే కాంప్లికేషన్స్ ఉంటాయి దాంట్లో ఇప్పుడు మీరు చెప్పిన లక్షణాలను లక్షణాలకు సరిపోయే ఒక కండిషన్ని డయాబెటిక్ పెరిఫెరల్ న్యూరోపతి అని అంటారు అనమాట డయాబెటిక్ పెరిపెరిఫెరల్ న్యూరోపతి దీంట్లో ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పిన ఈ రెండు సిమ్టమ్స్ తో పాటు ఇంకేమైనా ఉంటాయా సార్ ఉంటాయమ్మా ఎటువంటివి సో దీంట్లో ముఖ్యంగా డయాబెటిక్ పెరిఫెరల్ న్యూరోపతిలో ఉండే లక్షణాలలో చాలా మందిలో మెజారిటీ వాళ్ళలో కనపడేది ఏంటంటే మంటలు హరిపాదాలల్లో మంటలు సో ఈ మంటలు యొక్క తీవ్రత కొంతమందిలో ఎక్కువగా ఉంటుంది కొంతమందిలో తక్కువ ఉంటుంది కొంతమందిలో ఒకే రోజులో ఎక్కువగా ఉంటుంది అదే రోజు కొద్దిగా తక్కువ ఉంటుంది కొంతమందికి డే టైంలో ఎక్కువ ఉంటుంది కొంతమంది రాత్రి పూట పడుకున్నప్పుడు ఎక్కువగా ఉంటుంది ఓకే ఓకే కొంతమందికి ఈ మంటలతో పాటు తిమ్మిర్లు కూడా ఉంటాయి ఓకే ఈ తిమ్మిర్లతో పాటు మొద్దు బారినట్టు స్పర్శ లేనట్టు కూడా ఉంటుంది కొంతమంది ఇంకొకటి ఇంకా కొంతమందిలో ఇది అడ్వాన్స్ అయిన కొద్ది అంటే వ్యాధి తీవ్రత మనకు పెరిగిన కొద్దీ ఏమవుతుందంటే ఆ కాళ్ళలో బలం తగ్గుతుంది అనమాట సో కాళ్ళలో పట్టు తగ్గుతుంది నడుస్తుంటే మనకి తూలినట్టు ఉండడము కాళ్ళకి పట్టు తప్పినట్టు బలంగా అడుగు వేయలేకపోవడము కొంతమందికి చెప్పులు అంటే ఫుట్వేర్ నార్మల్ చెప్పులు అడుగు వేసినప్పుడు అయితే జారుతుంటాయి అనమాట కాళ్ళ నుంచి జారుతాయి వాళ్ళకి తెలియకుండానే సో ఎంత వాళ్ళు ప్రయత్నం చేసినా గానీ వాళ్ళకి రాదు గ్రిప్ రాదు అనమాట సో ఇది కూడా ఒకటి ఉంటుంది కొంతమందికి కాళ్ళలో బలం ఉండదు అనమాట అంటే కొంచెం ఒక పది అడుగులు వేసిన తర్వాత ఇంకా కూర్చోవాల్సి వస్తాయి వీటికి అదనంగా ఇంకా కొంతమందిలో కాళ్ళలో లేకపోతే అరిపాదాలలో కొంతమందికి వేళ్లలో నొప్పులు మొదలవుతాయి పెయిస్ కూడా ఉంటాయి ఇప్పుడు ఈ లక్షణాలు ఎవరైనా ఉన్న వాళ్ళు గుర్తించి దీనికి ఏదైనా చిట్కాలు కానీ అలాంటివి ఏమైనా ఇంట్లోవి ఫాలో అవ్వచ్చా ఈ సమస్యల్ని ఇలాగే మనం కనుక డిలే చేస్తే ఇంకా తీవ్రంగా అయ్యే అవకాశం ఉంటుంది తప్పకుండా సో దీంట్లో జరిగేది ఏంటంటే న్యూరోపతిలో మనకి అంటే ఇది ఇప్పుడు చాలా మంది ఏంటంటే ఇప్పుడు వీడియో చూసే వాళ్ళకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఏది ఉందంటే సార్ ఈ ప్రాబ్లం చెప్పారు దీనికి ఎంబడే దీనికి రెమెడీ ఏం చెప్తారని చూస్తాను అవును అవును సార్ కానీ దయచేసి నేను చెప్పేది వినండి పూర్తిగా వినండి మీరు ఇది కొద్దిగా ఎక్కువ టైం తీసుకున్నా కానీ మొదటి నుంచి లాస్ట్ వరకు చూడండి అది మీ ఇంట్లో ఉండే వాళ్ళకో మీకో లేకపోతే మీకు తెలిసిన వాళ్ళకో ఎవరికో ఒకరికి తప్పకుండా ఉపయోగపడే ఓపికగా చూడండి జాగ్రత్తగా చూడండి చాలా మంది ఏంటంటే సోది చెప్తున్నారు ఇవన్నీ కామెంట్స్ మనం చూస్తుంటాం ఇంత లెంతేయా చెప్పారు కానీ ఇది ఒక మనకొక సైంటిఫిక్ గా చెప్పాలనే ఉద్దేశంతోని చేస్తున్న వీడియో మీరు ఓపికగా వినండి మీరు సో దీంట్లో జరిగేది ఏంటంటే డయాబెటిక్ పెరిఫెరల్ న్యూరోపతిలో రెండు రెండు జరుగుతాయి మనకి ఒకటి నారాలకు సంబంధించిన డ్యామేజ్ ఓకే రెండవది రక్తనాళాలకు సంబంధించిన డ్యామేజ్ రక్తనాళాలకు సంబంధించిన డ్యామేజ్ ని వాస్కులోపతి అంటారు ఓకే నరాలు డ్యామేజ్ అయితే దాన్ని న్యూరోపతి అంటారు సో ఈ న్యూరోపతి అంటే నరాలు డ్యామేజ్ కావడము అంటే మనకి అరిపాదాల్లో మనకి ఉండే రక్ ఈ బ్లడ్ నర్వ్స్ అనేవి డ్యామేజ్ అవుతాయి ఎందుకు అంటే నరాల వ్యవస్థకు కూడా మనకి ఏ విధంగానైతే ప్రతి కణానికి నరాల యొక్క అవసరం ఉంటుందో నర్వ్ స్టిమ్యులేషన్ అవసరం ఉంటుందో అదేవిధంగా ఆ నరాలకు కూడా రక్త సరఫరా అవసరం ఎందుకంటే న్యూట్రిషన్ అనేది వచ్చేదే రక్తం నుంచి సో రక్తం నుంచి వచ్చే న్యూట్రిషన్స్ వల్లనే మనకి రక్త న మన ఈ నరాలు అనేవి ఆరోగ్యంగా ఉంటాయి ఈ డయాబెటిక్ న్యూరోపతిలో జరిగేది ఏంటంటే రక్తంలో కంట్రోల్ లేని షుగర్ వల్ల షుగర్ కంట్రోల్ క్రానిక్ అన్కంట్రోల్డ్ డయాబెటీస్ ఓకే ఓకే మనకి నార్మల్ లెవెల్స్ లేకుండా అబ్నార్మల్ లెవెల్స్లో చాలా దీర్ఘకాలంగా మనకి ఈ షుగర్ లెవెల్స్ పెరిగి అలాగే ఉంటూ పోతుంటే ఏమవుతుందంటే ఈ సన్నటి వెంట్రుక మందం ఉండే ఈ రక్తనాళాలు మనకి ఎక్కడైతే మనకి ఈ నరాలకు సప్లై చేస్తున్నాయో సో ఆ రక్తనాళాల యొక్క గోడలు మందం ఎక్త అనమాట ఓకే సో దీన్ని ఎండోథీలియల్ హైపర్ ప్లేషియా అంటారు దీన్ని సో దానివల్ల ఆక్సిజన్ డిప్లిషన్ అంటే ఆక్సిజ రక్తనా రక్త నాళాలు డ్యామేజ్ లేకపోతే అవి కుంచుకుపోతే గట్టిగా ఉన్నప్పుడు అంటే దాని నుంచి పోయే బ్లడ్ అనేది సరిగా పోదు సరిగా పోనప్పుడు ఏమవుతుంది నాడి అందాల్సిన విధంగా న్యూట్రిషన్ అందదు అందదు ఆక్సిజన్ అవును అవును అంటారు సో క్రానిక్ గా ఈ హైపోక్సియా ఉండడం వల్ల ఏమవుతుందంటే రక్ ఈ నరాలనేవి డామేజ్ అవుతుంది దీన్ని న్యూరోపతి అంటారు సో న్యూరోపతిలో కూడా మనకి సెన్సరీ న్యూరోపతి మోటార్ న్యూరోపతి ఆటోనమస్ న్యూరోపతి అంటారు చెప్తాను సో సెన్సరీ న్యూరోపతి అంటే స్పర్శానికి స్పర్శకు సంబంధించిన నరాల నరాలు దెబ్బతినడం ఓకే మోటార్ న్యూరోపతి అంటే కదలి కదలికలకు సంబంధించిన నరాలు దెబ్బతినడం అటానమస్ నర్వస్ సిస్టమ్ అంటే మనకి ఈ హార్ట్ రేటు తర్వాత హార్ట్ని కంట్రోల్ చేసేది లంగ్స్ని కంట్రోల్ చేసేది రెస్ప్రెషన్ కంట్రోల్ చేసేది ఈ పేగులను కదలికలు చేసే ఈ అటానమస్ నర్వస్ సిస్టమ్ అంటారు అంటే మనకు సంబంధం లేకుండానే పని చేస్తే నరాల వ్యవస్థ అటానమస్ నర్వస్ సిస్టమ్ కూడా కొంతమందిలో ఈ నిరోపతికి గురవుతుందన్నమాట అంటే ఇది దీర్ఘకాలికంగా దీర్ఘకాలిక దీర్ఘకాలం పది పదిహేను ఏండ్లు డయాబెటిస్ కంట్రోల్ లేకుండా ఉండే వాళ్ళలో ఓకే ఓకే సో ఎన్ని మందులు వాడిన కంట్రోల్లో ఉండదు కొంతమందికి ఎట్లా ఉంటారంటే ఏ పర్వాలేదు మందులేసుకుంటుందా తిన ప్రాబ్లం స్టార్టింగ్ స్టేజ్ లో మనకి ఇది దీని యొక్క లక్షణాలు కనబడడం కనబడే మనకి ట్రీట్మెంట్ తీసుకోవాలన్నమాట సో ఆయుర్వేదంలో మనకి ఒక అబ్జర్వేషన్ ప్రకారం ఏంటంటే పిత్త ప్రకృతి అంటే మనకి ప్రకృతులు చెప్పారు వాత ప్రకృతి పిత్త ప్రకృతి కఫ ప్రకృతి ద్వంద్వజ ప్రకృతులు అని ఆయుర్వేదం ప్రకృతులు అంటే కాన్స్టిట్యూషన్ అంటే శరీర తత్వాలు అనమాట సో వేడి శరీరము చల్వ శరీరము కఫ శరీరము ఇట్లా చెప్తారు కదా సో వాళ్ళలో వేడి శరీరము పిత్త పిత్త తత్వం అంటారు దాన్ని వాళ్ళలో ఈ న్యూరోపతి సిమ్టమ్స్ ఎక్కువగా కనపడతాయి వేరే శరీర తత్వాలతో పోలిస్తే ఓకే వేడి శరీరం వాళ్ళు ఇవి ఎక్కువగా వస్తుంది ఎందుకంటే ఇది రక్తానికి సంబంధించింది పిత్తానికి రెండు కూడా రిలేషన్ ఉంటుంది కాబట్టి సో మంటలకు సంబంధించింది కూడా పిత్తానికి సంబంధించింది వేడికి సంబంధించింది ఓకే సో పిత్త ప్రకృతి ఉన్న వాళ్ళలో ఇది వచ్చే అవకాశాలు మిగతా వాళ్ళతో పోలిస్తే ఎక్కువగా ఉంటాయి సో ఇది ఒక కారణం ఓకే సో తర్వాత ఇది ఆయుర్వేదంలో ఈ లక్షణాలని మనకి కరపాద దాహము తర్వాత పిపీలికామివ సంచారం అంటారు అంటే మనకి ఈ కొన్నిసార్లు ఏమవుతుందంటే అరిపాదాల్లో చీమలు పాకినట్టు క్రాలింగ్ సెన్సేషన్ అంటారు దీన్ని ఓకే ఓకే క్రా అది కూడా నరాలు డ్యామేజ్ కావాలనుకుంటూ ఒక సిమ్టమ్ అనమాట క్రాలింగ్ సెన్సేషన్ ఇవన్నీ చెప్తారు తర్వాత సుప్తత దాహము సుప్తత వేదన పిపీలికా సంచారమివ ఈ నాలుగు కూడా మనకి ఈ ప్రమేహ వ్యాధిలో మనకి వచ్చే అవకాశం ఉంటుంది ఆయుర్వేదంలో కూడా చెప్పారనమాట సో ఓవరాల్ గా ఇది మనకి ఆయుర్వేదంలో వాత పిత్త దోషాలకు సంబంధించిన ఒక సమస్య ఓకే మరి ఇప్పుడు ఈ సమస్య ఉంది అని మీరు చెప్తే తప్ప మాకు తెలియదు మామూలుగా ఈ సిమ్టమ్స్ అయితే ఉంటాయి కానీ నార్మల్గా వచ్చే సిమ్టమ్సే కదా నాలుగు రోజులు అయితే అదే తగ్గిపోతాయి ఏదో ఫుడ్ అటు ఇటు అవడం వల్ల వచ్చిందేమో లేదు అనంటే వయసు పెరిగిపోతుంది ఇలా ఏదో ఒకటి అనుకుంటారు సార్ నిజంగా ఒక సమస్య ఇది కనిపించింది నాలో సిమ్టమ్ అంటే నేను వెంటనే డాక్టర్ని సంప్రదించాలా లేదు అంటే మామూలుగా ఆయుర్వేదిక అంటేనే మూలికలు లేదంటే ఇంటి చిట్కాలు ఇలాంటివి అంటుంటారు అవేమన్నా ఫాలో అయితే సరిపోతుందంటారా దీంట్లో ముఖ్యంగా అంటే నా అడ్వైజ్ ఏంటంటే అమ్మా ఇది ఒక గంభీరమైన సమస్య సీరియస్ ప్రాబ్లం ఇది ఎందుకు సీరియస్ అంటున్నా అంటే ఈ సమస్యను సరైన సమయంలో సరిగా దాన్ని కంట్రోల్ చేయలేకపోతే ఫ్యూచర్ లో మనకేమవుతుందంటే మొద్దుబారిపోయిన స్పర్శ జ్ఞానం కూడా పోతుందని చెప్పాను కదా సో ఈ స్పర్శ జ్ఞానం పోయినప్పుడు ఏంటంటే ఆ పేషెంట్స్ నడుస్తున్నప్పుడు ఏదైనా కుచ్చుకున్నా గానీ లేకపోతే ఏదైనా రాయి తగిలినా కానీ ముళ్ళు కుచ్చుకున్నా కానీ ఏదైనా రాయి తగిలినా కానీ వాళ్ళకి తెలియదు అనమాట అవును సో తెలియదు సో అక్కడ పుండు పుండు అవుతుంది సో ఆ డయాబెటిక్ పేషెంట్స్లో పుండు అవడం అనేది చాలా సీరియస్ కండిషన్ సో అది మానకుండా పోతుంది ఎందుకంటే వ్యాస్కులోపతి అంటే నార మనకి రక్త సరఫరా తగ్గుతుంది నారాలు రెండు తగ్గుతాయి నారాల బలం కూడా రెండు కూడా తగ్గిపోతాయి సో అందువల్ల ఇది పుండు మానకుండా అయిపోయి గ్యాంగ్రీన్ ఫామ్ అయ్యి ఆ గ్యాంగ్రీన్ కూడా తగ్గని పరిస్థితిలో ఆ వేలో ఆ భాగము తీసేయాల్సిన పరిస్థితి సర్జరీ ఆంపుటేషన్ అంటారు చాలా మంది డయాబెటీస్ వాళ్ళలో ఆ పార్ట్ కట్ చేశారు అని చెప్పి ఇలాంటివి ఎక్కువగా వింటూ ఉంటారు ఈ డయాబెటిక్ న్యూరోపతిలో ఈ ఆంపుటేషన్ అనేది మనకి డయాబెటిక్ గ్యాంగ్రీన్ అనేది ఒక కాంప్లికేషన్ అన్నమాట సో అందుకని ఏంటంటే ఇది ఎప్పుడైతే మీకు ఈ సమస్య ఉంది ఇప్పుడు నేను చెప్పిన లక్షణాలు కనబడుతున్నాయో మళ్ళీ చెప్తాను గుర్తుపెట్టుకోండి అందరు కూడా ఒకటి కాళ్ళ మంటలు రెండవది సూదులతోని కుచ్చినట్లు ఉండడము లేకపోతే తిమ్మిరిలాగా ఉండడం స్పర్శ జ్ఞానం తగ్గడము తర్వాత మనకి చీమలు బారినట్టు అనిపించడం జల్ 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 అనిపిస్తుంటాయి కొంతమందికి కొంతమందికి ఏంటంటే నడుస్తుంటే ఇబ్బంది అంటే నడక గ్రిప్ లాస్ మనకు ఏదైనా చెప్పులు వేసుకుంటే జారుంటాయి సో ఇలాంటి లక్షణాలు కొంతమందికి కొంత దూరం నడవంగానే పాదాలు నొప్పి మొదలవుతుంది అనమాట సో ఎందుకంటే ఈ నరాల డామేజ్ వల్ల ఏమవుతుందంటే అక్కడ ఉండే కండరాలు కూడా మనకి ట్రోఫీ అవుతాయి అనమాట స్ట్రెంత్ తగ్గిపోతుంది దాదాపు ఒక ఏడు ఎనిమిది లక్షణాలు ఉన్నాయి ఉన్నాయి సో ఇవన్నీ వీటిలో కొన్ని కనపడ్డా ఒకటి కనపడ్డా ఎంబడే ఉండాలి సో ఎలాంటి జాగ్రత్తలు అంటే మొట్టమొదటిది మీరు దీని గురించి చిట్కా జోలికి పోకండి నా సిన్సియర్ అడ్వైస్ ఎందుకంటే సీరియస్ ప్రాబ్లం ఇది చిట్కాల జోలికి పోకండి యూట్యూబ్ లో రకరకాల వీడియోలు వస్తే అవి కూడా ఫాలో కాకండి మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే డాక్టర్ని సంపాదించరు అలోపతి డాక్టర్లు ఇచ్చే మందులు ఒకవేళ మీకు నమ్మకం ఉంటే మీరు తీసుకోండి నో ఇష్యూ బట్ ఆయుర్వేదంలో దీన్ని కంట్రోల్ చేయడానికి చాలా సమర్థవంతమైన వెరీ ఎఫెక్టివ్ మెడిసిన్స్ సక్సెస్ఫుల్ మెడిసిన్స్ ట్రీట్మెంట్స్ ఆయుర్వేదంలో ఉన్నాయి ఎంతకాలం వాడాల్సి వాడాల్సి ఉంటుంది సార్ ఆయుర్వేద మెడిసిన్ అనగానే కొన్ని మంత్స్ పాటు వాడాలి ఇది అని చెప్పి అంటూ ఉంటారు ఈ మెడిసిన్ వెంటనే క్యూర్ అవ్వదు చాలా ఆలస్యంగా పనిచేస్తుంది అంటారు రకరకాల అపోహలు ఉంటాయి నిజంగా ఇప్పుడు పర్టికులర్ మనం మాట్లాడుకున్న ఈ సమస్యలకి ఒక పేషెంట్ మీ దగ్గరికి వస్తే ఆ సమస్య సుమారుగా ఎన్ని నెలల్లో తగ్గే అవకాశం ఉంటుంది ఇప్పుడు సిట్టింగ్స్ అంటుంటారు ఒక మందు ఇన్ని నెలలు వాడాలి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇచ్చి ఇలా వాడాలి అని చెప్పి కోర్సెస్ లాగా అలా ఏమైనా ఉంటుందంట ఇప్పుడు సమస్య యొక్క తీవ్రత బట్టి మందులు మందుల యొక్క డ్యూరేషన్ మందుల యొక్క డోసేజ్ ఇవన్నీ అమ్మ సో ఇవన్నీ కూడా వ్యక్తిగతంగా ఇండివిజువలైజ్డ్ ట్రీట్మెంట్స్ సో వేరే సిస్టమ్స్లో జనరలైజ్డ్ ట్రీట్మెంట్స్ జనరలైజ్డ్ మెడిసిన్స్ ఉంటాయి ప్రతి ఒక్కరికి ఒకే రకమైన మందులు ఒక సమస్యకి ఆయుర్వేదంలో అలా ఉండదు ప్రతి ఒక్కటి కూడా ఇండివిజువల్ పేషెంట్స్ యొక్క శరీర తత్వం ఏంది వాళ్ళ వయస్సు ఏంది వాళ్ళ ఆహార అలవాట్లు ఏంది వాళ్ళ జీవన శైలి ఏంది వాళ్ళకి ఈ సమస్య ఎంతకాలం నుంచి ఉంది అనే దాన్ని బట్టి మందులు మారుతాయి మందులతో పాటు మందుల డ్యూరేషన్ కూడా మారుతాయి ఉదాహరణకు నేను సో ఎగ్జాంపుల్ ఇలాంటి సమస్యకి వసంత కుసుమాకరం అనేది ఒకటి ఒక ఒక చాలా ఉంటాయి మెడిసిన్ అనమాట వసంత కుసుమాకరం అనేది హెర్బోమినరల్ మెడిసిన్ గోల్డ్ ప్రిపరేషన్ స్వర్ణ భస్మంతో కలిసిన మెడిసిన్ పూర్వకాలంలో వసంత షుగర్ అంటే వసంత కుసుమాకరం సో అట్లా ఇచ్చేవాళ్ళు దాని దానితోని కాంప్లికేషన్స్ ఏమి ఉండేవి కాదు వాళ్ళు రాజులు కానీ లేకపోతే వీళ్ళు జమీందారులు వీళ్ళందరూ ఇంట్లో తయారు చేయించుకునే వాళ్ళు వీళ్ళు ఆయుర్వేద వైద్యులను పాతకాలంలో పిలిపించుకొని ఇలాంటి మందులు తయారు చేయించుకొని పెట్టుకొని వాళ్ళ కొరకు వాళ్ళ పరివారం కొరకు వాళ్ళ చుట్టుపక్కల ఉండే అందరికీ వాళ్ళు తయారు తయారు షుగర్ రాకుండా ఉండడానికి ప్లస్ వచ్చిన దాన్ని కంట్రోల్ చేయడానికి ఇది ఇది ఒకటే వసంత కాదు ఇప్పుడు సిద్ధ మకర ధ్వజము తర్వాత వ్యాధిహరణ రసాయనము ఇలాంటి చాలా ఉన్నాయి అన్ని తయారు వాళ్ళు అనమాట సో అలాంటి వాటిలో మీకు ముందు చెప్పాను కదా వసంత కుసుమాకరం అనేది ఒక అద్భుతమైన మెడిసిన్ అనమాట సో ఇది స్టార్టింగ్ స్టేజ్ లో అంటే ఒక ఈ ప్రాబ్లం స్టార్ట్ అయ్యి మీరు ముందుగానే కొద్దిగా జాగ్రత్త పొరలు అయితే ముందుగానే గుర్తించి అది కేర్ తీసుకోవాలనుకుంటున్న వాళ్ళకి ఇది ఒక మంచి మంది ఒక మూడు అయింది అనుకోండి సో వచ్చి మూడు అయింది ఈ సమస్యను గుర్తించి మూడు అయింది ఆ మూడు నెలల లోపు ఉన్న వాళ్ళకి ఇది అద్భుతమైన మెడిసిన్ సో మూడు నెలలు వాడితే అంటే వాళ్ళకి అద్భుతమైన వాళ్ళకి అనే మాదు కానీ వాళ్ళు మూడు నెలలు మాత్రం వాడితే ఇది సమస్య పూర్తిగా రివర్స్ అవుతుంది మళ్ళీ బ్యాక్ టు నార్మల్ సో దీంతో ఏమవుతుందంటే షుగర్ వ్యాధికి సంబంధించిన ఇతర రకాల కాంప్లికేషన్స్ కూడా తగ్గుతాయి వసంత కుసుమాకరం కాల్ ఎందుకంటే డయాబెటీస్ లో న్యూరోపతి వ్యాస్కులోపతి రెటినోపతి నెఫ్రోపతి కార్డియోమయోపతి ఇలాంటి రకరకాల సమస్యలు ఉంటాయి సో ఈ పతిలను అన్నిటిని కంట్రోల్ చేయగలిగే శక్తి ఉన్నది మనకి వసంత ఓకే సో మరి సార్ మరి మూడు నెలలు దాటింది మరి వసంత కుసుమాకారం పనిచేయట్లేదు స్వత కుసుమాకరం తగ్గే వాళ్ళు ఉంటారు లేదు మూడు నెలలు దాటింది ఇంకా ఏం మందులు వాడాలి సో దీంట్లో స్వర్ణ భూపతి అని ఇంకొక మెడిసిన్ ఉంటుంది ఎందుకంటే మనకి దోషాలను బేస్ చేసుకుని కూడా మనం ట్రీట్మెంట్ చేయాలి ముందు చెప్పాను కదా ఈ సమస్య రావడానికి వాత పిత్త దోషం రెండు కూడా కారణాలు సో ఈ రెండు కారణాలకి అనుగుణంగా ఉండే రసౌషధాలు అంటారు వీటిని స్వర్ణ ఓకే దాంట్లో చెప్పిన వసంత కుష్మాగరం దానికి అడిషనల్ గా మీకు ఈ స్వర్ణ భూపతి అనేది చాలా అద్భుతమైన మెడిసిన్ అనమాట ఇచ్చుకుంటూ పోవాలన్నమాట అది ఒక మూడు నెలలు మూడు నెలలు కానీ ఆరు నెలలు గాని వాడొచ్చు ఎటువంటి ఇబ్బంది ఉండదు ఓకే దీనికి ఇంకా ఇంకా కొన్ని రకాల మెడిసిన్స్ కూడా నేను చెప్తాను తర్వాత బృహత్ వాత ఉంటుంది ఎవరికైతే నొప్పులు ఎక్కువగా ఉంటాయి ఓకే తర్వాత వాళ్ళకి ఈ కాళ్ళలో బలం తగ్గుతుంది అంటే అడుగు తీసి అడుగు వేసినప్పుడు తగ్గుతుంది సో అలాంటి వాళ్ళకి ఇది మందు బాగా పనిచేస్తుంది ఈ స్వర్ణ భూపతి ఎవరికైతే స్పర్శ జ్ఞానం తక్కువ ఉంటుంది అంటే మనకి సెన్సరీ న్యూరోపతి ఎక్సోనోపతి అంటారు సో సెన్సరీ ఆక్సోనోపతిలో ఇది బాగా పనిచేస్తుంది ఓకే సో కాకపోతే ఏంటంటే దీని యొక్క మోతాదు ఎంత దీని యొక్క అనుపానం ఏంది ఎంత కాలం వాడాలి ఎలా వాడాలి అనేది వైద్యుల సలహా మేరకు మాత్రమే వాడండి ఏదో ఇప్పుడు నా వీడియో చూసి ఎంబడే షాపు పోయి కొను వాడకండి చెప్పేసారు కదా చెప్పారు రాసుకున్నాం పోయి షాపు పోయి ఎందుకమ్మా అంటే ఇవి రసౌషధాలు ఇవి మోతాదు చాలా తక్కువ ఉంటుంది అనమాట అంటే మిల్లీగ్రాములలో అంటే ఉదాహరణకి గుంజా ప్రమాణం అంటే గురుగింద గురువింద గింజ ఉంటుంది కదా అంత మాత్రమే డోస్ ఉంటుంది అనమాట ఇంత తక్కువ మోతాదులో వాడాల్సిన మందులు ఇవి సో వాటికి అనుపానం కూడా ఉంటుంది సో అనుపానం ఏ అనుపానం వాడాలి తేనెతో వాడాలా నెయ్యితో వాడాలా పిప్పలచూ వాడాలా త్రిఫల తురుచున్న వాడాలి మిరియాల పొడితో వాడాలి ఇంకేదైనా దీంతో వాడాలనేది వైద్యులు అంటే వాళ్ళ అనేది వాళ్ళు చెప్తారు చేస్తారు కాబట్టి వైద్యుల సలహా తీసుకోండి మీరు వాళ్ళ కన్సల్ట్ చేయండి వాళ్ళకి ఫీజు పే చేయండి ఏదో ఫోన్లో సార్ చెప్పింది కదా పోయి తెచ్చుకోవడం కాదు ఇవన్నీ చేస్తుంటారు నేను సరే సో దీంతో పాటు ఇంకా మనకి పైకి రాసుకోవడానికి ఏమైనా మందులు ఉన్నాయా ఇంకా ఇది ఒక డౌట్ చాలా మంది అవును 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 సో దీనికి ఏంటంటే కొన్ని తైలాలు సార్ దాంట్లో బల గుడిచి ఆది తైలం రెండవది చందనాది తైలం తర్వాత పిండ తైలం వీటిలలో మీరు కాంబినేషన్ చేసుకోవచ్చు ఏదైనా చేసుకోవచ్చు చేసుకొని మీరు పైకి మసాజ్ చేసుకోవచ్చు సో దీనికి వైద్యుల సలహా ఏం అవసరం లేదు నేను డైరెక్ట్గా చెప్పేస్తాను మీరు వాడుకోండి ఓకే అంటే అది మనం లోపలికి ఇంటేక్ కాదు కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమీ రాదు అది ఒకవేళ వర్క్ చేయకపోయినా ఎఫెక్ట్ అయితే ఉండదు అంతే అంతే అవును ఇప్పుడు మీరు చెప్పారు పలానా రకాల అని ఒక మూడు రకాల మెడిసిన్ గురించి అయితే చెప్పడం జరిగింది ఇప్పుడు ఈ మెడిసిన్ వాడడం ఒక్కొక్కటి త్రీ మంత్స్ మళ్ళీ తర్వాత దాన్ని కంటిన్యూ చేస్తాను ఇంకోటి త్రీ మంత్స్ వీటితో పాటు ఫుడ్ కూడా ఏమైనా బ్యాలెన్స్ చేయాల్సి ఉంటుందంటారా ఫుడ్ తప్పకుండా బ్యాలెన్స్ చేయాలమ్మా ఎందుకంటే రెండు ఒకటి రెండు విధాలుగా ఫుడ్ కంట్రోల్ చేయాలి ఒకటేమో మనకి డయాబెటిక్ సంబంధించిన ఫుడ్ కంట్రోల్ చేయడము తర్వాత మనం రసౌషధాలు తీసుకుంటున్నాము అంటే మనకి స్వర్ణ కల్పాలు తీసుకుంటున్నాం సో అవి తీసుకున్నప్పుడు వాటికి అనుకూలంగా ఉండే ఆహారం కూడా ఉంటుంది అవి మన్ బాగా ఎందుకంటే అవి చాలా కాస్ట్లీ మందులు అవి చాలా అంటే చాలా కాస్ట్లీ ఉంటాయి సో అలాంటి కాస్ట్లీ మందులు తీసుకున్నప్పుడు అవి వేగంగా పనిచేసాయి క్షిప్రమారోగ్యదాయత్వాత్ ఔషధేభ్యో అధికొ రసహా అంటారు అనమాట అంటే అల్పమాత్రోపయోగివాత్ అరుచి అప్రసంగత క్షిప్రమాగ్యదాయత్వ ఔషధీభ్యో అధికో అంటారు అంటే దీన్ని అర్థం ఏంటంటే స్వల్ప మోతాదులో అంటే చిన్న మోతాదులో తీసుకున్నప్పటికీ ఎటువంటి టేస్ట్గా అంటే అరుచి కొంతమందికి ఆయుర్వేద మందులు రుచి ఉండదు అంటే టేస్ట్ నచ్చదు దాని కలర్ నచ్చదు స్మెల్ నచ్చదు ఇలాంటివన్నీ ఇవి ఉండవు అనమాట తర్వాత తీసుకున్నాక కొంతమందికి ఏదో వామిటింగ్ సెన్సేషన్ కొంతమంది ఇట్లా ముఖవంతి ఇట్లా పెట్టేస్తారు వచ్చినట్టు ముప్పై ఆరు రకాల జెస్టర్స్ పెడతారు చూస్తారు సో అలాంటిది ఏమి ఉండదు అనమాట సో అట్లాంటిది ఏమి ఉండకుండా స్వల్ప మోతాదులో తీసుకున్నప్పటికీ క్షిప్రం ఆరోగ్యదాయిత్వం అంటే వెంటనే రిజల్ట్ ను చూపించేటి ఇంజక్షన్స్ ఏవైతే మనకి కొన్ని రకాల ఇంజక్షన్ ఇది పెద్ద టాపిక్ అమ్మ చాలా పెద్ద టాపిక్ నేను సూక్ష్మంగా చెప్తున్నాను సో మనకి తొందరగా పనిచేస్తాయి ఇవి ప్రసౌషధాలు ఇప్పుడు చెప్పిన మూడే కాదు ముప్పై ఆరు రకాలు ఉన్నాయి అవన్నీ కూడా మనకి కాంబినేషన్లో ఏ వాళ్ళకి ఉపయోగపడేది మనం చేసుకోవచ్చు ఇప్పుడు తైలము అనేది కొన్ని మనకు బయట ఎక్స్టర్నల్గా మనకి చేసుకోవచ్చు దానివల్ల ఇబ్బంది ఏమీ లేదు ఫుడ్ విషయంలో ఏంటంటే ఒకటి వాడేటప్పుడు వంకాయ ఒకటి గోంగూర ఒకటి చింతపండు ఒకటి తర్వాత నిలువ పచ్చళ్ళు ఇవి మానేయాలి ఇవి ఈ నాలుగు ఎందుకు మానేయమని చెప్తున్నాను అంటే ఉప్పు ఉప్పు కాదు ఇవి రక్తాన్ని చిడగొడతాయి ఆయుర్వేద సిద్ధాంతం ప్రకారం ఏంటంటే రక్తాన్ని చిడగొడతాయి రక్తం చెడినప్పుడు రక్త నాళలు చెడిపోతే రక్త నాళాలు చెడిపోయినప్పుడు నర్వస్ చెడిపోతే నర్వ్ చెడిపోయినప్పుడు ప్లస్ ఏంటంటే మనకి వీటికి వ్యతిరేకంగా ఉంటాయి వాడే మందులకి వీటి యొక్క గుణాలు వ్యతిరేకంగా ఉంటాయి కానీ ఆపోజిట్ డైరెక్షన్ లో మనకి ఈ వ్యతిరేక గుణాలు మందు పని చేదు నల్లిఫై అవుతుంది అనమాట తక్కు తక్కువగా పని చేస్తుంది ఓకే సో అందువల్ల మనకి చేయాలి తర్వాత దీనికి సంబంధించింది ఇంకా ముఖ్యమైన చాలా ఇప్పుడు నేను చెప్పిన పార్ట్ ఒకటి ఇదైతే ఎంత ముఖ్యం దీనికంటే రెండు రెట్ల ముఖ్యమైన పంచకర్మ ట్రీట్మెంట్స్ లో మనకి వస్తీ కర్మ అనేది ఒకటి ఉంటుంది వస్తి కర్మ అంటే మీకు అర్థం కావడానికి చెప్తున్నాను ఇట్స్ జస్ట్ లైక్ ఎనిమా ప్రొసీజర్ అనేది ఎనిమా లాగా ఉంటుంది తప్ప ఇది ఎనిమా కాదు ఎందుకు అంటే మనము మలద్వారం నుంచి ఈ మెడిసిన్ ఎక్కిచ్చే ప్రక్రియను వస్తికర్మ కర్మ అంటారు ఓకే అది మనకి అపాన స్థానం పుట్ట భాగం గుడ్డు కింది భాగం నుంచి అపాన చేరుతుంది అనమాట సో ఏ విధంగా మనకు ఒక చెట్టు ఎండిపోయింది అనుకోండి మనం నీళ్ళు ఎక్కడ పోస్తాం కిందటే కదా అంతే తప్ప దాని పైన పోయాం కదా నీళ్ళు సో అదే విధంగా నరాల వ్యవస్థకి మూలం ఇదనమాట మనకి అపానవాతం యొక్క అపాన స్థానం యొక్క దీన్నే గట్ ఇప్పుడు అంతా గట్ హెల్త్ అంటున్నారు కదా మన ఆయుర్వేదంలో ఎప్పుడో చెప్పారు అనమాట గట్ హెల్త్ అనేది సో ఇది బాగుంటే ఇది బాగుంటుంది అంటే గట్ గట్ బ్రెయిన్ యాక్సిస్ అనేది రిస్టోర్ అవుతుంది ఇక్కడ ఇవ్వడం వల్ల మనకి దీనివల్ల దీంట్లో మనకి పంచతిక్త పంచప్రసృత సగృత క్షీరవస్తి అని ఒకటి ఉంటుంది అనమాట సో దీంట్లో మెడికేటెడ్ మూలికలు అంటే కొన్ని రకాల మూలికలను కషాయం చేసి కషాయం కంటే కషాయం కంటే కూడా దాన్ని అంటారు అనమాట అంటే పాలల్లో వాటిని నీళ్లు పోసి ఉడికి దాని యొక్క పద్ధతి ఉంటుంది దాంట్లో ఈ ఘరుతం కలుపుతాం అంటే మంచి ఆవుని కలిపి ఇంకా కొన్ని రకాల మూలికలను కలిపి దాన్ని ఇప్పుడు ఎనిమా లాగా ఇస్తాం అనమాట సో ఈ పద్ధతి కొంతకాలం ఇవ్వాలన్నమాట తీవ్రతను బట్టి పదిహేను రోజులు ముప్పై రోజులు నెల రోజు ఒక నలభై రోజులు అటు ఇవ్వాలన్నమాట సో ఇవ్వడం కూడా ప్రతిరోజు రోజు కొంతమంది పది రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ పది రోజులు ఇచ్చి మళ్ళీ పది రోజులు అట్లా చేసుకుంటూ పోవడం అంటే పది నుంచి ఒక ముప్పై సిట్టింగ్స్ వరకు పడతాయనమాట ఎటువంటి వాళ్ళకి ఎటువంటి ఎవరైనా తీసుకోవచ్చు ఎవరైనా డే వన్ ప్రాబ్లం స్టార్ట్ అయినప్పటి నుంచి తీసుకోవచ్చు అనమాట ఓకే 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 ఇప్పుడు చాలా మంది పేషెంట్స్ కి మేము చూస్తున్నాం అనమాట చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి ఇప్పుడు ముప్పై సిట్టింగ్స్ సుమారుగా అంటే ఎంత ఎనీ మంత్స్ పడుతుంది అంటే ఇప్పుడు పది రోజులు గ్యాప్ ఇచ్చారు అనుకోండి ముప్పై ముప్పై అంటే ఒక మూడు నెలలు పడుతుంది అట్లా ఓకే ఓకే సో పది రోజులు ఇవ్వాలి పది రోజులు గ్యాప్ ఇవ్వాలి మళ్ళీ పది రోజులు మళ్ళీ అట్లా రెండు నెలలు మూడు నెలలు అది ఎంత క్యాలిక్యులేషన్ ఉంటుంది కదా దాని ప్రకారం ఇచ్చేవాళ్ళు కొంతమందికి ఎక్కువ పొడవచ్చు సో మధ్య మధ్యలో కొంతమందికి ఏం చేస్తామంటే అంటే అని కూడా ఇస్తాం అనమాట సో తోని కూడా ఇప్పుడు ఈ వస్తి కర్మ చేస్తాం అనమాట కొన్ని రకాల మెడికేటెడ్ ఆయిల్స్ ఓకే సో కషాయ వస్తితోని మనకు కొద్ది వరకు తైల వస్తతితో కొద్ది వరకు ఇవన్నీ ఒక సింక్రనైజ్ మేనర్ లో పనిచేసి ఈ నర్వ్స్ అనేవి చెడిపోయిన నర్స్ అనేవి తిరిగి పుంజుకునే అవకాశం ఉంది రక్త సరఫరా మళ్ళీ రిస్టోర్ అవుతుంది రక్త సరఫరా రిస్టోర్ అయినప్పుడు నెరవ్ డామేజ్ అనేది కూడా రిస్టోర్ అయ్యే అవకాశం ఉంటుంది తప్పకుండా ఉంటుంది మేము చూసాం చాలా మందికి తర్వాత దీంట్లో ఏంటంటే ఇంకా కొంతమందిలో మనకి మేము మా టీం తయారు చేసిన మెడిసిన్ ఒకటి ఆయిల్ ఒకటి ఉంది దాని పేరు మధుమేహ మిహిర అని సో దీన్ని ఇంటర్నల్ గా తీసుకోవాలి ఎక్స్టర్నల్ గా తీసుకోవాలి కర్మ ఈ మూడు రకాలుగా వాళ్ళు మధుమేహ మిహిర తైలం ఇది అద్భుతమైన మెడిసిన్ అన్నమాట ఇది సో దీంట్లో మంటలు తగ్గడము తర్వాత నొప్పి తగ్గడము స్పర్శ జ్ఞానం రిస్టోర్ కావడం సో ఇవన్నీ కూడా మనం పేషెంట్ కి ఏ పేషెంట్ కి అవసరం వాళ్ళకి ప్రిస్క్రైబ్ చేస్తాం అనమాట ఓకే నిజంగా టాపిక్ మనకు లెంత్ ఎక్కువైనా కూడా టోటల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ టాపిక్ లో మొత్తం కవర్ అయిందని చెప్పాలి సార్ నిజంగా ఒక ఏదైనా సిమ్టమ్ కనిపించింది అని అంటే అమ్మో ఇది దీనికి ఇదవుతుందేమో దానికి అదవుతుందేమో ఈ టెన్షన్ అంతా ఉంటుంది అదంతా కూడా క్లియర్ అయిపోతుంది ఈ వీడియో గనక చూస్తే క్లియర్ అవుతది వాళ్ళకి ఒక ధైర్యం ఇప్పుడు చాలా మంది నాకు ఫోన్ చేస్తారమ్మ సార్ మీరు చెప్పిన టాపిక్ చూసినాక మాకు ధైర్యం వచ్చిందని చాలా డిప్రెషన్ లో ఉండే అందులో వాడి వాడి ఇంజెక్షన్ తీసుకొని తీసుకొని మాకు విసుగు వచ్చింది మీరు చెప్పిన తర్వాత మాకు ధైర్యం వచ్చింది అవును ట్రీట్మెంట్ పేషెంట్ కి ట్రీట్మెంట్ ఎంత యూస్ అవుతుందో వాళ్ళని మోటివేట్ మాటల ద్వారా ఈ విధంగా మాటలు వింటే కూడా చాలా వరకు వాళ్ళకి సినిఫిల్ వాళ్ళు వచ్చి లు పొలిటిషియన్స్ వచ్చినా గాక ఓకే ఓకే థాంక్యూ సర్ థాంక్యూ వెరీ మచ్ Ceyya Erveda.